ఇప్పటికే కల్కి సినిమాలో కర్ణుడిగా ప్రభాస్ను చూసాం. అంతకు మించిన వారియర్గా ఫౌజీ సినిమాలో ప్రభాస్ కనిపించబోతున్నాడు. కర్ణుడు, అర్జునుడు, ఏకలవ్యుడు లాంటి పురాణ పాత్రల స్ఫూర్తితో ఫౌజీలో ప్రభాస్ పాత్రను రాసుకున్నాడట దర్శకుడు. నా దృష్టిలో కర్ణుడు, అర్జునుడు, ఏకలవ్యుడు లెజెండరీ వారియర్స్. హీరోయిజంలో వీళ్ళు ముగ్గురివి మూడు పార్శ్వాలు. నైపుణ్యం, త్యాగం, భక్తిలో వీళ్ళకి తిరుగులేదు. మహాభారతంలో కర్ణుడు పాండవులతో చేతులు కలిపితే ఎలా ఉంటుందా అని ఒక్కసారి నాకు అనిపించింది. ఆ ఆలోచన నుంచే ఫౌజీలో ప్రభాస్ పాత్ర పుట్టుకొచ్చింది. ఇలా ప్రభాస్ పాత్రపై ఎలివేషన్స్ ఇచ్చాడు దర్శకుడు Hanu Raghavapudi. ఇలా అని ఫౌజీ సినిమా మైథలాజికల్ మూవీ కాదని, 1940 బ్యాక్డ్రాప్లో వలస రాజ్యాల పాలనలో వార్ నేపథ్యంలో సినిమా ఉంటుందంటూ ఆయన స్పష్టం చేశారు. బ్రిటిష్ కాలంలో జరిగినటువంటి స్వతంత్ర పోరాటానికి బలమైనటువంటి హ్యూమన్ ఎమోషన్స్, అలాగే పొలిటికల్ టెన్షన్స్ మిక్స్ చేసి ఫౌజీ తీస్తున్నానంటూ ఆయన తెలియజేశారు. ఫౌజీ సినిమాకి పార్ట్ 2 ఉంటుందంటూ నిర్ధారించినటువంటి ఈ దర్శకుడు ఇప్పటి వరకు తన కెరియర్లో ప్రభాస్లా ఫ్రీడమ్ ఇచ్చినటువంటి హీరోను చూడలేదంటూ ప్రభాస్ను కొనియాడారు.